Hi everyone, I'm Doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. ఏమిటంటే hormonal imbalance ఇన్ ఉమెన్. అంటే హార్మోనల్ సమతుల్యత లేకపోతే ఆడవాళ్ళలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ముఖ్యంగా పీరియడ్ కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసుకుందాం. హార్మోన్స్ అనేటివి మన బాడీలో కెమికల్ రియాక్షన్ కి ఎఫెక్ట్ చేస్తాయి. రియాక్షన్ జరగడం వల్లనే మన బాడీలో హెల్దీ లైఫ్ మనం లీడ్ చేయగలుగుతాం. ఈ హార్మోన్స్ అనేటివి బ్యాలెన్స్ తప్పడం వల్ల, అంటే సమతుల్యత లేకపోవడం వల్ల, కొంచెం పెరిగినా తగ్గినా సమతుల్యత లేకపోవడం వల్ల బాడీలో చాలా చేంజెస్ వస్తుంటాయి. ముఖ్యంగా పీరియడ్ కి సంబంధించి చాలా చేంజెస్ వస్తుంటాయి. అవేంటో మనం ఈరోజు క్లియర్ గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. Females లో హార్మోన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎలా అంటే ఈ హార్మోన్సే మన బాడీ గ్రోత్ ని, అలాగే మన మూడ్ చేంజెస్ ని, స్లీప్ ని, సెక్షువల్ హెల్త్ ని, రీప్రొడక్టివ్ హెల్త్ ని, అలాగే పీరియడ్స్ ని అన్నిటిని కంట్రోల్ చేస్తుంది. ఈ హార్మోన్స్ ఏదైనా ఇంబ్యాలెన్స్ జరిగినట్టయితే, అంటే సమతుల్యత లోపించినట్టయితే వాటి యొక్క ప్రభావాలు చాలా విధంగా ఉంటాయి. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, మొటిమలు రావడం కానీ, హెయిర్ ఫాల్ రావడం కానీ, ఇన్ఫెర్టిలిటీ రావడం కానీ, ఇంకా పీరియడ్ లో ఇర్రెగ్యులారిటీస్ రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నార్మల్ గా పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం కానీ, తక్కువ బ్లీడింగ్ అవ్వడం కానీ, పీరియడ్స్ తొందరగా రావడం, ఇంకా పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ అవ్వడం, చాలా రోజుల వరకు పీరియడ్ రాకపోవడం, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మనం వీటన్నిటి గురించి క్లియర్ గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం పీరియడ్స్ రిఫ్లెక్ట్ హార్మోనల్ బ్యాలెన్స్. నిజంగా పీరియడ్స్ హార్మోన్స్ వల్ల చేంజ్ అవుతాయా? చాలా మందికి నా అపోహ, చేంజ్ అవుతాయా లేదా అని చాలా మంది డౌట్ పడుతుంటారు. కానీ హార్మోన్స్ పీరియడ్స్ ని కంట్రోల్ చేస్తాయి. ఈ హార్మోన్స్ ఎలా కంట్రోల్ చేస్తాయంటే, పీరియడ్స్ నార్మల్ గా ఉండి అలాగే నార్మల్ డ్యూరేషన్ లో ఉంటే, అంటే తక్కువ టైం 3 to 7 days లో ఉన్నట్టయితే మనం ఆ పర్సన్స్ లో హార్మోనల్ బ్యాలెన్స్ అనేది కరెక్ట్ గా ఉందని ఇండికేట్ చేస్తుంది. లేదా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న పర్సన్స్ లో బ్లీడింగ్ అనేది ఎక్కువ రావడం, పీరియడ్స్ రాకపోవడం లాంటి సమస్యలు చాలా ఉంటాయి. Irregularities indicate health issues. Irregularities అంటే బ్లీడింగ్ అనేది సరిగ్గా రాకపోవడం వల్ల, పీరియడ్ ప్రాబ్లం వల్ల, ఇవన్నీ హెల్త్ ఇండికేట్ చేస్తుంది. అంటే నిజంగానే ఇండికేట్ చేస్తుంది. ఎలా? ఈ హార్మోనల్ బ్యాలెన్స్ వల్లనే ఈ పీరియడ్స్ రెగ్యులర్ గా రావడము, రాకపోవడము, తక్కువ బ్లీడింగ్ అవడం అనేది జరుగుతుంది అనమాట. మన బాడీలో జరిగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కి సైన్ అంటే సిమ్టమ్ మాత్రమే కాదు, ఇంకా మన బాడీలో ఏమైనా పెథాలజీ ఉన్నా, ఏమైనా అండర్లైన్ డిసీజ్ కండిషన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇండికేట్ చేస్తుంది. Early care prevents complication. మనం ఈ సమస్యలన్నింటినీ త్వరగా డయాగ్నోస్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ చేసుకున్నట్టయితే మనం ఫ్యూచర్ లో వచ్చే కాంప్లికేషన్స్ ని ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అంటే ఇన్ఫెర్టిలిటీ కానీ, హార్మోనల్ డిసార్డర్స్ ఏమైనా ఉన్నా, ఇంకా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా అన్నిటి నుంచి మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. కాబట్టి మనం హార్మోనల్ ప్రాబ్లమ్స్ ని అంత ఈజీగా నెగ్లెక్ట్ చేయకూడదు. పీరియడ్స్ అనేటివి సహజంగా మన బాడీలో హార్మోనల్ రియాక్షన్స్ వల్ల వస్తూ ఉంటాయి. ఫిమేల్స్ లో oestrogen, progesterone, thyroid hormone, follicle stimulating hormone, prolactin అని ఇలా చాలా రకాల హార్మోన్స్ అనేటివి ఉంటాయి. ఈ హార్మోన్స్ అన్నిటిని బ్యాలెన్స్ ఉండడం వల్లనే మనం నార్మల్ సైకిల్ ని కంటిన్యూ చేస్తుంటాం. ఇలా హార్మోన్స్ ఏమైనా చేంజెస్ వచ్చినప్పుడు మనకు పీరియడ్ కి సంబంధించి ఇలాంటి చేంజెస్ వస్తూ ఉంటాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయితే పీరియడ్ కి సంబంధించి ఈమెనోరియా, డిస్మెనోరియా, అమినోరియా ఇలాంటి చాలా సింప్టమ్స్ వస్తుంటాయి. ఈ సిమ్టమ్స్ అన్నిటి మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు మనం నార్మల్ అండ్ ఆబ్సెంట్ పీరియడ్స్ అంటే నార్మల్ పీరియడ్స్ అని ఎప్పుడు అంటాము, ఆబ్సెంట్ పీరియడ్స్ అని ఎప్పుడు అంటామో తెలుసుకుందాం. నార్మల్ పీరియడ్స్ అంటే యూమెనోరియా. యూమెనోరియా అంటే నార్మల్ సైకిల్. సైకిల్ అనేది నార్మల్ గా ఉంటుంది. నార్మల్ సైకిల్ అని ఎప్పుడు అంటాం మనం? సైకిల్ అనేది 28 to 35 days లోపల ఉన్నట్టయితే ఆ సైకిల్ నార్మల్ గా ఉందని, అంటే ఆ పర్సన్ కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేదు అని. అలాగే బ్లీడింగ్ కూడా వాళ్ళకి 3 to 7 days bleeding అవుతుంది, నార్మల్ కండిషన్. ఈ కండిషన్ మనం యూమెనోరియా అంటాం. ఇది నార్మల్ మెన్స్ట్రువల్ సైకిల్. ఈ యూమెనోరియా పర్సన్ లో హార్మోన్స్ అనేటివి నార్మల్ గా ఉంటాయి, అలాగే హెల్తీ లైఫ్ లీడ్ చేస్తుంటారు. Next amenorrhoea. Amenorrhoea అంటే ఆబ్సెంట్ పీరియడ్స్, అంటే పీరియడ్స్ అనేవి ఉండవు వాళ్ళకి. ఇది రెండు రకాలుగా ఉంటుంది, ప్రైమరీ, సెకండరీ. ప్రైమరీ అమినోరియా అని ఎప్పుడంటాం మనం? 15 ఇయర్స్ వచ్చినా 16 ఇయర్స్ వచ్చినా వాళ్ళకి ఇంకా ఫస్ట్ పీరియడ్ రాకపోతే అలాంటి కండిషన్ లో ప్రైమరీ అమినోరియా అంటాం. సెకండరీ అమినోరియా అంటే సెకండరీ అమినోరియా ఎప్పుడు అంటాం మనం? యూజువల్ గా రెగ్యులర్ సైకిల్స్ తో ఉండి లాస్ట్ 3 మంత్స్ నుంచి పీరియడ్ రావలేదు అలా అంటుంటారు కదా, వాళ్ళలో మనం సెకండరీ అమినోరియా కండిషన్ ని డయాగ్నోస్ చేస్తాం. ప్రైమరీ అమినోరియా, సెకండరీ అమినోరియా ఈ రెండు కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంటది. ఇది నార్మల్ అండ్ ఆబ్సెంట్ పీరియడ్స్ గురించి. ఇప్పుడు మనం ఇన్ఫ్రీక్వెంట్ పీరియడ్స్ అంటే, ఇన్ఫ్రీక్వెంట్ పీరియడ్స్ అంటే తరచుగా రాకపోవడం అంట. ఇందులో ఆలిగోమెనోరియా, సాపినోమెనోరియా అంటది. ఆలిగోమెనోరియా అంటే డిలేడ్ సైకిల్. సైకిల్ యూజువల్ గా 25 to 35 days ఉండాలి. ఈ ఆలిగోమెనోరియా కండిషన్ లో సైకిల్ అనేది మోర్ దాన్ 35, 40 ప్లస్, కొందరికి నెలకు వస్తుంది, కొందరికి 2 నెలలకు ఒకసారి వస్తుందని అంటుంటారు. వాళ్ళ ఆలిగోమెనోరియా కండిషన్ మనం చూస్తాం. ఈ ఆలిగోమెనోరియా కండిషన్ కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంది. ఇంకా థైరాయిడ్ కానీ ఇంకా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేవి ఇంక్లూడ్ అయి ఉంటాయి. నెక్స్ట్ సాపినమినోరియా. సాపినమినోరియా అంటే ఇది చాలా రేర్ కండిషన్. యూజువల్ గా ఆలిగోమెనోరియాకి సాపినమినోరియాకి డిఫరెన్స్ ఏంటంటే, ఆలిగోమెనోరియాలో మోర్ దాన్ 35 to 40 days లో పీరియడ్ అనేది వస్తుంది. ఈ సాపినమినోరియాలో పీరియడ్ అనేది once in 2 to 6 months, 2 నుంచి 6 నెలల లోపల ఒకసారి వస్తుంది. అలా జరగడం వల్ల ఫ్యూచర్ లో సివియర్ కాంప్లికేషన్స్ వస్తుంది, ఇన్ఫర్టిలిటీ వస్తుంటది, అలాగే వాళ్ళకి క్రానిక్ ఇల్నెస్ కూడా వస్తుంటది. క్రానిక్ ఇల్నెస్ అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంగా పాలవడం, ఇలాంటి మనం సాపినమినోరియాలో చూస్తుంటాం. ఈ రెండు ఇన్ఫ్రీక్వెంట్ పీరియడ్స్ కిందకి వస్తాయి. ఇప్పుడు మనం frequent scanty and excessive flow గురించి తెలుసుకుందాం. ఫ్రీక్వెంట్ స్కాంటీ ఎక్సెసివ్ ఫ్లో అంటే ఫ్రీక్వెంట్ అంటే తరచుగా వస్తుండడం, స్కాంటీ అంటే తక్కువ బ్లీడింగ్ అవడం, ఎక్సెసివ్ అంటే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం. పాలిమెనోరియా అంటే, పాలిమెనోరియా అనేది ఫ్రీక్వెంట్ పీరియడ్స్ అంటే యూజువల్ గా సైకిల్ కంటే ఇంకా తక్కువ ముందుగానే రావడం. సైకిల్ అనేది 28 to 35 days, కానీ ఈ పాలిమెనోరియా కండిషన్ లో లెస్ దాన్ 21 డేస్ సైకిల్ ఉంటుంది. ఈ మంత్ అయ్యాము మళ్ళీ ఈ మంత్ లోనే సెకండ్ పీరియడ్ కూడా మళ్ళీ వచ్చింది చాలా మంది చెప్తుంటారు. అలాంటి కండిషన్స్ మనం పాలిమెనోరియా డయాగ్నోస్ చేస్తాం. ఈ పాలిమెనోరియాలో బ్లీడింగ్ అనేది ఎక్కువ అవ్వచ్చు, తక్కువగా ఉండొచ్చు, ఇంకా ఆ బ్లీడింగ్ తో పాటు క్లాట్స్ అనేవి కూడా ఉంటాయి. నెక్స్ట్ హైపోమెనోరియా. హైపోమెనోరియా అంటే స్కాంటీ ఫ్లో. యూజువల్ గా పీరియడ్స్ 3 to 7 days normal గా అంటుంటాం, కానీ హైపోమెనోరియాలో బ్లీడింగ్ అనేది 1 or 2 days కి స్టాప్ అయిపోతుంది. ఈ కండిషన్ కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంది. ఇలా రావడానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి. యూటరైన్ పెథాలజీ ఏమైనా ఉన్నా, అంటే రీప్రొడక్టివ్ ట్రాక్ లో ఏమైనా పెథాలజీ ఏమైనా ఉన్నా, అంటే ఏమైనా డిసీజ్ ఏమైనా ఉన్నా, అలాంటి కండిషన్స్ లో కూడా హైపోమెనోరియా ఉంటుంది. పాలిమెనోరియా కండిషన్ లో కూడా రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఫైబ్రాయిడ్స్ లో కానీ ఎండోమెట్రియోసిస్ లో కానీ ఇలాంటి కండిషన్స్ లో కూడా మనం పాలిమెనోరియా చూస్తుంటాం.
ఇవి రెండు ఫ్రీక్వెంట్ స్కాంటీ ఎక్సెసివ్ ఫ్లో కిందకి వస్తుంటాయి. ఇప్పుడు మనం heavy and prolonged flow. Heavy and prolonged flow అంటే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, ఇంకా చాలా రోజుల వరకు బ్లీడింగ్ అవుతూనే ఉండడం అన్నమాట. హైపర్ మెనోరియా. హైపర్ మెనోరియా అంటే సైకిల్ నార్మల్ డ్యూరేషన్ గానే ఉంటుంది, అంటే 28 to 35 days లో డ్యూరేషన్ ఉంటుంది, 3 to 7 days cycle ఉంటుంది. కాకపోతే ఆ 3 to 7 days లో హెవీ ఫ్లో అనేది ఉంటుంది. పర్ డే 5 ప్యాడ్స్ 6 ప్యాడ్స్ అలా కంటిన్యూ, అంటే ఎక్కువ బ్లీడింగ్ అవడం వల్ల ఈ కండిషన్ మనం హైపర్మెనోరియా అంటుంటాం. Next menorrhagia. Menorrhagia అంటే ప్రొలాంగ్డ్ బ్లీడింగ్. బ్లీడింగ్ అనేది 3 to 7 days normal, కానీ మెనోరేజియా కండిషన్ లో మోర్ దాన్ 7 డేస్, కొంతమందికి 10 డేస్, కొంతమంది 15 డేస్ అలా నార్మల్ గా అవుతూ ఉంటుంది. ఈ కండిషన్ మనం మెనోరేజియా అంటుంటాం. ఈ కండిషన్ రావడానికి గల కారణాలు hormonal imbalance, thyroid problems లాంటి కండిషన్స్ ఉంటాయి. ఇలా ఎక్కువ రోజు బ్లీడింగ్ అవడం వల్ల ఆ పేషెంట్స్ లో అనీమిక్ కండిషన్ ఉంటుంది. అలాగే వాళ్ళకి వీక్నెస్ తో పాటు ఉంటారు వాళ్ళు. ఇలా మోర్ దాన్ 7 డేస్ బ్లీడింగ్ అవుతూ అలాగే క్లాట్స్ తో కూడా ఉంటాయి బ్లీడింగ్ అనేటివి. ఇలా clots more than 7 days bleeding అవ్వడం వల్ల వాళ్ళకి అనీమియా, వీక్నెస్, ఇంకా ఫర్దర్ కాంప్లికేషన్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. ఈ రెండు హెవీ అండ్ ప్రొలాంగ్డ్ ఫ్లో కిందకి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు irregular and combined problems. Irregular అంటే మెట్రోరేజియా. మెట్రోరేజియా అంటే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ బిట్వీన్ సైకిల్స్. అంటే ఈ మంత్ పీరియడ్ వచ్చింది, కానీ నెక్స్ట్ మంత్ కి ఈ మంత్ గ్యాప్ లో మళ్ళీ పీరియడ్ వచ్చిందని చెప్తుంటారు వాళ్ళు. అంటే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ఎప్పుడైనా రావచ్చు, సైకిల్స్ నార్మల్ గానే ఉంటాయి, కానీ బ్లీడింగ్ అనేది ఫ్రీక్వెంట్ గా వస్తూనే ఉంటుంది వాళ్ళకి. ఇలా రావడం వల్ల కూడా చాలా వరకు కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇది కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంటది మెట్రోరేజియా అనేది కూడా. మెనోమెట్రోరేజియా. మెనోమెట్రోరేజియా అంటే heavy and irregular cycles. Heavy అంటే పాలిమెనోరియా ఇంకా మెట్రోరేజియా కాంబినేషన్ కలిసి మెనోమెట్రోరేజియా అంటుంటాం. ఇలా హెవీగా బ్లీడింగ్ అవడం వల్ల అనీమిక్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది. ఇలా అలాగే ఇలా బ్లీడింగ్ అవడానికి కూడా యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ కానీ, ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ కానీ, పీసీఓఎస్ కండిషన్ కానీ, ఇలా చాలా కండిషన్స్ అనేవి ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇవన్నీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. ఇంకా పెయిన్ఫుల్ మెన్సెస్. పెయిన్ఫుల్ మెన్సెస్ అని ఎప్పుడు అంటాం? నార్మల్ గా మెన్సెస్ అప్పుడు స్లైట్ are no pain తో ఉంటారు. లేదు కొంతమందికి చాలా పెయిన్ వస్తుంది, మేము తట్టుకోలేకపోతున్నాం, కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది, నడుము నొప్పి ఎక్కువగా ఉంటుంది, వామిటింగ్ వస్తుంది అలా చెప్తూ ఉంటారు. దాన్ని మనం డిస్మెనోరియా అంటుంటాం. డిస్మెనోరియా అంటే painful cramps with back pain. ఈ కండిషన్స్ లో 2 టైప్స్ ఉంటాయి, ప్రైమరీ డిస్మెనోరియా, సెకండరీ డిస్మెనోరియా అని. ప్రైమరీ డిస్మెనోరియా అంటే వాళ్ళకి సివియర్ పెయిన్స్ ఉంటాయి, దాంతో పాటు వాళ్ళకి ఎలాంటి పెథాలజీ అనేది ఉండదు అనమాట. బాడీలో ఎలాంటి డిసీజ్ కండిషన్ అనేది ఏమి ఉండదు. అలాగే సెకండరీ డిస్మెనోరియా అంటే పీరియడ్ వచ్చినప్పుడు పెయిన్ తో పాటు వాళ్ళకి ఇంటర్నల్ గా పెథాలజీ ఉంటది. ఇంటర్నల్ పెథాలజీ అంటే యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, పీసీఓఎస్ కండిషన్ కానీ, అదర్ డిసార్డర్స్ కానీ ఏమైనా వాళ్ళకి ఉంటాయి. ఇలా ఈ కండిషన్ కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్లనే కాజ్ అవుతుంది. అలాగే క్రిప్టోమెనోరియా. క్రిప్టోమెనోరియా అంటే హిడెన్ పీరియడ్స్. వీళ్ళకి నార్మల్ గా పీరియడ్స్ అవుతూనే ఉంటాయి, కానీ అది మనకి బ్లీడింగ్ అనేది బయటికి కనిపించదు. మనం ఎప్పుడు పీరియడ్ అంటాం, బ్లీడింగ్ అనేది మనకు కనిపిస్తే మనం పీరియడ్ అని అంటుంటాం. కానీ క్రిప్టోమెనోరియా కండిషన్ లో బ్లీడింగ్ ఇంటర్నల్ గా జరుగుతుంది. ఇలా జరగడం వల్ల మనకు బ్లీడింగ్ కనిపించదు బయటికి. మనం ఇంకా పీరియడ్స్ రాలేదని అనుకుంటున్నాం. పీరియడ్స్ రెగ్యులర్ గా వస్తూ ఎవ్రీ మంత్ వాళ్ళు కూడా మెన్స్ట్రువల్ పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఇంటర్నల్ గా బ్లీడింగ్ అవ్వడం వల్ల ఆ మెన్స్ట్రుయేటింగ్ బ్లడ్ అంతా బ్లాక్ అయిపోయి రీప్రొడక్టివ్ ట్రాక్ట్ లో ఫామ్ అవుతుంటది. ఈ క్రిప్టోమెనోరియా కండిషన్ లో మెన్సెస్ జరిగినప్పుడు బయటికి ఎందుకు బ్లడ్ కనిపించదు అంటే ఇంటర్నల్ గా ఏమైనా పెథాలజీ ఉన్నప్పుడు, యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ కానీ అలా ఉన్నప్పుడు బ్లీడింగ్ అనేది బయటికి రాకుండా ఆపేస్తుంది. ఇలా అడ్డుగా ఉండడం వల్ల మనకి బయటికి బ్లీడింగ్ అనేది కనిపించదు. ఈ కండిషన్ మనం క్రిప్టోమెనోరియా అంటుంటాం. ఇంకా అదర్ వేరియంట్స్ అంటే మెనోరియా, మెట్రోరేజియా ఇలాంటి కండిషన్ కాకుండా ఇంకా ఎలాంటి రకాలు ఉంటాయంటే స్పాటింగ్, వికేరియస్ మెన్స్ట్రుయేషన్ ఉంటుంది. స్పాటింగ్ అని ఎప్పుడు అంటుంటామంటే లైట్ బ్లీడింగ్, పీరియడ్ వచ్చిన తర్వాత మధ్యలో ఒకసారి లైట్ గా బ్లీడింగ్ అనేది స్పాటింగ్ ఉంటుంది అనమాట. దాన్ని మనం స్పాటింగ్ అంటుంటాం. ఈ కండిషన్ ని యూజువల్ గా మనం ప్రెగ్నెన్సీ టైంలో కానీ, పీసీఓఎస్ కండిషన్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ ఇలాంటి కండిషన్ లో చూస్తుంటాం. ఇలా జరగడానికి కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది main reason. Vicarious menstruation. Vicarious menstruation అంటే పీరియడ్ నార్మల్ యూట్రస్ నుంచి బ్లడ్ అనేది బయటకు వస్తుంది. కానీ ఈ వికేరియస్ మెన్స్ట్రుయేషన్ లో బ్లీడింగ్ అనేది యూట్రస్ నుంచి కాకుండా అదర్ దాన్ యూట్రస్ అంటే నోస్ నుంచి కానీ, బ్లీడింగ్ గమ్స్ నుంచి కానీ, మ్యూకస్ క్యావిటీస్ నుంచి కానీ బ్లీడింగ్ అనేది జరుగుతూ ఉంటది. ఈ ఎందుకు అక్కడ నుంచి బ్లీడింగ్ వస్తుంది అంటే ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అక్కడున్న బ్లడ్ వెసల్స్ అనేటివి వీక్ అయిపోయి అక్కడ నుంచి బ్లీడింగ్ అనేది వస్తుంటది. ఈ రెండు అదర్ వేరియంట్స్ కిందకి మనం డిస్కస్ చేసుకుంటాం. స్పాటింగ్, వికేరియస్ మెన్స్ట్రుయేషన్ ఇవన్నీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే menstrual irregularities. When to see a doctor? మనం ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే మనకి ఎలాంటి బాధలు ఉంటే మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే మెయిన్ గా no periods more than 3 months. Periods అనేటివి మోర్ దాన్ 3 మంత్స్ కన్నా అంటే 3 నెలల కంటే ఎక్కువ రాకుండా ఉన్నట్టయితే అప్పుడు డాక్టర్ని తప్పకుండా కన్సల్ట్ అవ్వాలి. అలాగే వెరీ హెవీ ఫ్లో అనే అంటే బ్లీడింగ్ అనేది నార్మల్ గా 3 to 7 days ఉంటుంది. కానీ అంతకంటే ఎక్కువ బ్లీడింగ్ అయినా, ఎక్కువ ఎక్కువ బ్లీడింగ్ అయినా, ఎక్కువ ఫ్లో ఆఫ్ బ్లడ్ లాస్ అయినా కూడా మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. Very severe cramps affecting routine అంటే యూజువల్ గా పీరియడ్ టైమ్స్ లో కొంచెం పెయిన్ అనేది ఉంటుంది, అది మన డైలీ రొటీన్ ని అఫెక్ట్ చేస్తుంటాయి. ఇలా కాకుండా సివియర్ గా మన డైలీ రొటీన్స్ ని అఫెక్ట్ అవుతే మనం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అలాగే స్పాటింగ్ ఆఫ్టర్ మెనోపాజ్. మెనోపాజ్ అంటేనే పీరియడ్స్ ఆగిపోవడం. మెనోపాజ్ వచ్చిన తర్వాత స్పాటింగ్ వచ్చిందంటే అక్కడ ఏదో పెథాలజీ ఇన్వాల్వ్ అయినట్టే రీజన్. ఎందుకంటే మెనోపాజ్ తర్వాత హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల స్పాటింగ్ అనేది కనిపిస్తుంటది. ఇది ఒక్కోసారి క్యాన్సర్స్ కండిషన్ కూడా లీడ్ చేస్తుంది. Period once in 2 to 6 months. Usual గా పీసీఓఎస్ కండిషన్ మనం ఈ కండిషన్ ని చూస్తూ ఉంటాం. పీరియడ్స్ అనేటివి రెగ్యులర్ గా రాకుండా నెలకు ఒకసారి అలా రాకోకుండా 2 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ అలా 2 to 6 months gap లో అలా పీరియడ్స్ అనేవి వస్తుంటాయి. ఇలా రావడం వల్ల కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి ఓవులేషన్ సైకిల్ సరిగ్గా జరగకపోవడం వల్ల ఫెర్టిలిటీ ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. అంటే ఇన్ఫెర్టిలిటీకి ఛాన్సెస్ చాలా వరకు పాసిబుల్ గా ఉంటది. Irregular bleeding between cycles. Usual గా సైకిల్ కి సైకిల్ కి 28 days gap అనేది నార్మల్ కాదు. ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ అంటే ఒక సైకిల్ కి ఇంకో సైకిల్ కి మధ్యలో బ్లీడింగ్ అనేది కనిపిస్తుంటది. ఇలా కనిపించడం వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మెయిన్ రీజన్. ఈ అన్ని కండిషన్స్ లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవడం వలన ఈ కండిషన్స్ అనేవి మనం చూస్తుంటాం. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్టయితే వాటిని నెగ్లెక్ట్ చేయడం చాలా వరకు మంచిది కాదు. ఇలా నెగ్లెక్ట్ చేస్తే సివియర్ కాంప్లికేషన్స్ చాలా వరకు ఉంటాయి. ఎలా అంటే ఇన్ఫెర్టిలిటీ రావడం కానీ, క్రానిక్ ఇల్నెస్ కానీ, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం హార్మోన్స్ అనేటివి బ్యాలెన్స్ లేకుండా ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసుకుందాం. అంటే హెవీ బ్లీడింగ్ రావడం కానీ, బ్లీడింగ్ తక్కువ అవ్వడం కానీ, పీరియడ్కి మధ్యలో బ్లీడింగ్ అవ్వడం కానీ, పీరియడ్ వచ్చినప్పుడు ఎక్కువ పెయిన్తో కానీ ఇలా ఉండడం అని తెలుసుకున్నాం. మీరు కనుక ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్టయితే వీటిని నెగ్లెక్ట్ చేయకండి. ఇలా చేయడం వల్ల కూడా ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ చాలా వరకు ఉంటాయి. ఇన్ఫర్టిలిటీ రావడం కానీ, ఇంకేమైనా కాంప్లికేషన్స్ కానీ, హార్మోనల్ డిసార్డర్స్ రావడం కానీ చాలా వరకు ఉంటాయి. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. Fidicus homeopathy మీ సమస్యల్ని రూట్ కాజ్ నుంచి క్లియర్ చేస్తుంది. అలాగే homeopathy medicines safe, effective and natural కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ హార్మోన్ బ్యాలెన్స్ని రీగెయిన్ చేయగలుగుతారు. Thank you.
Fidicus Homeopathy.